Boduppal municipal corporation ఇరవై ఒక్క డివిజన్లో కాంగ్రెస్ పార్టీ కంటెస్టెంట్ కార్పొరేటర్ శ్రీరాముల జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు, అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ సర్పంచ్ తోటకూర లక్ష్మీ జంగయ్య యాదవ్, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు తోటకూర అజయ్ కుమార్ యాదవ్, కొత్త కిషోర్ గౌడ్, వెంకటేష్ గుప్తా మరియు మాజీ వార్డు సభ్యులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొమ్మక్ రమేష్, విశ్వం గుప్తా, బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సమంత, సునీత పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ముగ్గుల పోటీలలో గెలుపొందిన మహిళలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందించి పోటీలో పాల్గొన్న మహిళలందరికీ ప్రోత్సాహక బహుమతులను అందించారు.
ఆ. అమ్మ దూరం పోవాలట. అంతే, రెడీ, వెళ్ళిపోవాలి. ఉమ్.
అదే అన్న, మీరు మధ్యలో
ఇది ఇప్పుడు కరెక్ట్ వచ్చింది.
జానా ఇక్కడ
అమ్మా ముందు పో.
పైకి వెళ్ళమ్మా.
ఆ, అన్న మీరు ఇటు చూడమ్మా. అది రెడీ.
రైట్, ఇక్కడ
కొంచెం వెనక్కి జరగండి sir. Okay okay
right, okay అన్న, ఇక్కడ అన్న రమేష్.
good.
Right, okay, ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ
Second అయిపోయిందా?
జానా ఇక్కడ
రెడీ, ఓకే, నెక్స్ట్. జడ జడ ఆ.
అమ్మ, ఇక్కడ ఇట్లా అన్న, ఇక్కడ అన్న.
అన్నా.
అండి. మాది ఈస్ట్ బాలాజీ హిల్స్ కాలనీ. ఈరోజు ఈస్ట్ బాలాజీ హిల్స్ కాలనీలో జ్ఞానేశ్వర్ గారు వచ్చి, అమ్మ మనకి ముగ్గుల పోటీలు పెడతాం, లేడీసు అందరూ పాల్గొనాలమ్మా, పాల్గొనేటట్టు చేయాలమ్మా కొంచెం అని సహకరించాలమ్మా అని అడిగారు. అడిగితే ఓకే సార్, మీ వెనకాల మేము ఉన్నాం, చేద్దాం సార్ అని అన్నాము. అన్నాక అందరూ లేడీస్ లత గారు, తర్వాత లక్ష్మి గారు, మేమందరం ఉండి చేయండి సార్, సక్సెస్ అవుతుంది చేయండి సార్ అన్నాము. ఆయన పాపం ముందుకొచ్చి చేశారు. అన్నదానం అది కూడా పెట్టించారు. దాంతో ఈ ముగ్గుల పోటీలో మాత్రం మొత్తం ఒక నలభై ఐదు యాభై మంది దగ్గర పాల్గొన్నారు సార్. అందరికీ ఒక నూట యాభై మంది దగ్గర భోజనాలు అయినాయి. ప్రోగ్రామ్ సక్సెస్ అయింది సార్. ఎప్పటికీ జ్ఞానేశ్వర్ గారు ఇట్లాగే చేస్తూ ఉండాలని, ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. జ్ఞానేశ్వర్ గారు చాలా thanks అండి.
Thank you. నమస్కారం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు, ముఖ్యంగా మన ట్వంటీ వన్ డివిజన్ మన ఈస్ట్ బాలాజీ ప్రజలకు, ట్వంటీ వన్ డివిజన్ ప్రజలందరికీ శుభ వందనాలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఏమనుకున్నామంటే స- పండుగ వస్తుంది, సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ ఫెస్టివల్ అంటే మనకు సంక్రాంతి ముగ్గులు.
బొబ్బమ్మలు ఇవి ఆట ఉంటాయి కాబట్టి ఈస్ట్ బాలాజీలో ముగ్గుల ప్రోగ్రాం వేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన లక్ష్మీ జంగన్న లక్ష్మీ జంగ లక్ష్మమ్మ వచ్చింది. మరియు బొమ్మకు రమేష్ గారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మన ప్రెసిడెంట్ నరసింహారెడ్డి, వాళ్ళ పొగులు నరసింహారెడ్డి వాళ్ళందరూ వచ్చారు. ముఖ్య అతిథిగా లక్ష్మీ అమ్మగారు వచ్చారు. దీనికి సలహా నాకు సహకరించిన అమ్మ రాణి అమ్మ, జనరల్ సెక్రటరీ అమ్మగారు లత గారు, లత లక్ష్మ, వీరు నాకు ఎన్నంటుంది బాబు మనం చేద్దాం ప్రోగ్రాం, మీకు మేము ఉన్నాం, మీకు ఏం వరి కావద్దు అని చెప్పి నాకు ధైర్యం ఇచ్చి రాత్రి పగలు నాకు ధైర్యం పని ఈ విధంగా ఈ విధంగా పని చేయాలని చెప్పి నాకు సలహా ఇచ్చిన అమ్మగారికి వందనాలు.
అందరు కమిటీ మెంబర్స్.
అందరి కమిటీ మెంబర్స్కి వందనాలు. జై కాంగ్రెస్, జై అమ్మ.